Q9 న్యూస్కు స్వాగతం. రోటరీ క్లబ్ ఆఫ్ ఆర్మూర్ ఆధ్వర్యంలో రూపొందించిన నూతన సంవత్సర క్యాలెండర్ మరియు స్టిక్కర్స్ని మంగళవారం ముఖ్య అతిథి Armoor Assistant Commissioner of Police కార్యాలయంలో ఏసీపీ జగదీష్ చందర్ వారి కార్యాలయంలో ఆవిష్కరించారు. ఇట్టి సందర్భంగా జగదీష్ చందర్ మాట్లాడుతూ, ఆర్మూర్ పట్టణంలో రోటరీ సేవలు స్ఫూర్తిదాయకమని, వారికి ఎల్లప్పుడూ సహకారాలు పోలీసు శాఖ తరపున ఉంటాయని అన్నారు. అనంతరం రోటరీ అధ్యక్షులు పట్వారి గోపికృష్ణ ఏసీపీకి సన్మానించి జ్ఞాపిక అందజేసి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో రోటరీ కార్యదర్శి పట్వారి తులసి, ప్రాజెక్టు చైర్మన్ స్పాన్సర్ రాస ఆనంద్, పుష్పకరావు, రజనీష్ కిరార్, శశిధర్, కార్యాలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
స్టిక్కర్ పెట్టుకోవచ్చు సార్.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q9 news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.